మా Proddatur పొద్దు పడుపు నువ్వే పెద్దాయనా, యుద్ధానికి మేమంతా సిద్ధం పెద్దాయనా. మమ్ము కడుపులోన పెట్టుకొని చూస్తావు పెద్దాయనా, గడప గడపలోన పసుపు అయితావు పెద్దాయనా.
ఆయన పనిచేసే తీరుకు ఆకర్షితులై ఈరోజు మీరందరూ పార్టీలో చేరుతున్నారు. మీకందరికి కూడా పార్టీ Varadarajula Reddy గారు కూడా ఎల్లవేళలా అండదండలు ఉంటారని, మీకు ఏ సమస్య వచ్చినా మీకు ఏ కష్టం వచ్చినా కూడా మిమ్మల్ని అందరినీ మా కుటుంబ సభ్యులుగా భావించి మీ సమస్యలన్నీ తీర్చేదానికి మేము సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తాము. గెలుపు ఓటంతో సంబంధం లేకుండా గెలిచిన తర్వాత కూడా మిమ్మల్ని ఇదే విధంగా చూసుకుంటాం. గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ప్రజలతో ఎప్పుడూ నిత్యం సంబంధాలుగా ఉంటాడని నేను తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కృషి చేసి రాబోయే ఎలక్షన్లో పెద్ద ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించేదానికి కృషి చేయాలని మరొక్కసారి విన్నవించుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై Chandrababu నాయుడు.
కార్మిక సోదరులందరికీ నా నమస్కారములు. మన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి గురించి మీకు తెలుసు. గతంలో ఆయన మీకు ఏం హామీలు ఇచ్చినాడో, ఏం నెరవేర్చినాడో అనేది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మన పెద్ద ఆయన నంద్యాల Varadarajula Reddy గారి ఆధ్వర్యంలో మీ అందరూ తెలుగుదేశం పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా మీ అందరికీ నా ధన్యవాదములు. రాబోయే ఎలక్షన్లలో మన పెద్ద ఆయన నంద్యాల Varadarajula Reddy గారికి, అలాగే ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారికి ఓట్లేసి గెలిపించవలసినదిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ మీ ఆటోలో వచ్చే ప్రయాణికులకు ఈ తెలుగుదేశం సూపర్ 6 అనే పథకం పెట్టింది కాబట్టి ఆ పథకాలన్నీ వివరించవలసినదిగా కోరుతున్నాము.
పార్టీలోకి చేరుతూ ఉన్నటువంటి ఈ సభకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు నంద్యాల Varadarajula Reddy గారికి, అలాగే వేదిక మీద ఆశీనులైనటువంటి వారందరికీ, ఆటో కార్మిక సోదరులకు అందరికీ హృదయపూర్వక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, ప్రతిరోజు నిత్యం పొద్దున్నే తెల్లవారు లేచినామంటే ఆటో కార్మికులంతా కష్టపడి పనిచేసుకుంటూ బతుకుతున్నారు. వాళ్ళు ప్రయాణికులకు ఎంతో మన Proddatur లో ఎక్కడే కానీ ఏమీ కానీ మచ్చ లేకోకుండా నడుపుతున్నటువంటి వాళ్ళు ఆటో కార్మికులు. ఏదైనా పోగొట్టుకున్నా కూడా ఒకరిద్దరు పోలీస్ స్టేషన్లలో మళ్ళా వాళ్ళకి అప్పగించి ఆటో కార్మికులకి మంచి పేరు తెచ్చినటువంటి వాళ్ళు మన వాళ్ళు Proddatur లో. అలాంటి వారందరూ కూడా పెద్ద ఆయన మీద మంచి మనసుతో అందరూ పార్టీలకి చేరి రేపు 13వ తారీఖు జరగబో ఎలక్షన్లలో మీ అందరి సహాయ సహకారాలు అందిస్తూ ఎందుకంటే మేము మాకంటే మీకే ఎక్కువ మీరు ప్రచారం చేయగలరు. ప్రతి నిత్యము మీ ఆటోలలో కార్మికులు తిరుగుతూనే ఉంటారు. ఉదయం నుండి సాయంత్రం దాదాపు 400 మంది కూడా చెప్పే కెపాసిటీ మీకు ఉంది. వారందరికీ చెప్తే ఖచ్చితంగా మీరు చెప్పే విధానాన్ని బట్టి మంచి ఓట్లు వస్తాయని చెప్పి మేము అనుకుంటున్నాము. కావున మీరందరూ కష్టపడి రేపు 13వ తారీఖున జరగబోయే ఎలక్షన్లలో పెద్ద ఆయనకు మంచి కూడా మంచి మెజారిటీతో రావాలని చెప్పి కోరుకుంటున్నాము. కావున మీరందరూ ఈ 10 రోజులు కష్టపడాలని, పెద్ద ఆయనకు మంచి మెజారిటీ తేవాలని చెప్పి కోరుకుంటూ మరోమారు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చెప్తా అంటే ఆ బాధ తీర్చలేనివి. ఎందుకంటే గత ప్రభుత్వము Chandrababu నాయుడు గారు ట్యాక్స్ 400 రూపాయలు ఉండేది, మీకు 600 రూపాయలు 450 రూపాయలు ఉండేది సంవత్సరానికి 6 నెలలకు కట్టే ట్యాక్స్. Chandrababu నాయుడు గారు అధికారంకి వస్తానే ఆ ట్యాక్స్ లేకుండా ఉచితంగా ట్యాక్స్ లేకుండా చేసే వ్యక్తి ఎవరంటే మన Chandrababu నాయుడు గారు. అంతేకాకుండా గతంలో 2019లో డీజిల్ రేటు 68 రూపాయలు ఉన్నది, ఈరోజు వచ్చి 100 రూపాయల దగ్గర దగ్గర 95 రూపాయలు డీజిల్ రేటు ఉంది. అంటే పక్క రాష్ట్రం పోతే 700 రూపాయలు తక్కువ ఉంది. ఎటు చుట్టుపక్కల ఏ రాష్ట్రం అయినా కానీ కనీసం అమ్ముకొని ఈరోజు నువ్వు మాకు 10,000 రూపాయలు వేసి మాతో 36 రూపాయలు కొట్టుకున్నావే జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికి అందరు తెలుసుకున్నారు. ఈరోజు రాష్ట్రంలో జగన్ పరిపాలన కూల్చాలి, తెలుగుదేశం ప్రభుత్వాన్ని గద్దెనెక్కించాలి ఈరోజు ప్రజలంతా ఏకపక్షంగా మాట్లాడుతున్నారు. అలాగే ఈరోజు ఆటో యూనిట్ కార్మికులందరూ కూడా ఈరోజు తెలుసుకొని తెలుగుదేశం పార్టీలో చేరి ఈరోజు Proddatur లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలి. గత 10 ఏళ్ళుగా వైసీపీనే గెలిపిస్తున్నాము, కానీ అభివృద్ధికి నోచుకోలేని ఊరు Proddatur ఒకటే నిలబడిపోయింది. కాబట్టి మన పెద్ద Varadarajula గారిని ఎమ్మెల్యే చేయాలి ఉద్దేశంతో మీరందరూ సపోర్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా మీరు ఈరోజు 150 మంది చేరారు. మీ ఆటోలు ఎక్కే ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో మన సూపర్ 6 పథకాలు పెద్ద ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సూపర్ 6 అనేసి బాబు గారు ప్రవేశించిన పథకాలు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ పథకాలు మీరు అందరూ ప్రజలకు వివరించి ఖచ్చితంగా పెద్దానికి మినిస్టర్ పోస్ట్ వచ్చేటట్టుగా మీరందరూ సహాయపడాలని.
మన కష్టాలన్నీ పోవాలంటే తెలుగుదేశం పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు మాటలు చెప్తున్నారు, నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని. దానివల్ల ఎవరికి ఎటువంటి ప్రయోజనం జరగలేదు. ఊరికి బినామీకి మాత్రమే ఈ కులాలు వాడుకుంటూ ఓట్లు దండుకుంటున్నాడు. కాబట్టి మనం ఇది గ్రహించి అన్ని వర్గాల వారికి తెలుగుదేశం పార్టీలో న్యాయం జరుగుతూ ఉంది కాబట్టి ఇటువంటి పార్టీని మనం గెలిపించుకోవాలా. గెలిపించుకుంటే తద్వారా Proddatur కి Varadarajula Reddy గారు ఎమ్మెల్యే అయితే మళ్ళీ పూర్వం ఎట్లుండిందో శాంతిగా మనందరం చక్కగా బతికేదానికి, న్యాయంగా జీవించేదానికి ఆయన అండదండలు ఉంటాయి. మరి మీ సమస్యలు తీర్చేదానికి కూడా పెద్ద ఆయన ముందున ఉంటాడని ఆయన తరఫున నేను మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎమ్మెల్యే అభ్యర్థి నంద్యాల Varadarajula Reddy గారికి, అదే ఇక్కడ కూర్చున్న సహచరులకు అందరికీ, సమావేశానికి విచ్చేసిన ఆటో కార్మికులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇకపోతే రెండు మాటలు చెప్తా, ఓన్లీ ఆటో వాళ్ళకు సంబంధించిన మాటలే చెప్తా రెండు కూడా. అన్నా, మీరందరూ జగన్మోహన్ రెడ్డి సీఎం అయితేనే ప్రతి ఆటో కార్మికుడికి 10,000 రూపాయలు వేస్తా సంవత్సరానికి అని చెప్పినాడు. చెప్పినాడా? ఎన్ని సంవత్సరాలు వేసినాడన్నా? 4 సంవత్సరాలు వేసినాడు. కనీసం మన ఊర్లో 6,000 ఆటోలు ఉంటాయని ఇందాక నేను అడిగితే ఒక కార్మిక సోదరుడు చెప్పినాడు. ఉంటాయన్న 5-6 వేల ఆటోలు, 5-6 వేల ఆటోలు ఉంటాయి. 5-6 వేల ఆటోలలో అందరికీ వచ్చింది 10,000 రూపాయలు సంవత్సరం సంవత్సరము? చెప్పండి అన్న. కనీసం ఇచ్చింటే ఒక 500 మందికో ఒక 1000 మందికో ఏమన్నా వచ్చింటాది అని నాకు ఇక్కడ తెలిసే. ఎందుకంటే మీలాంటి మీ సోదరు మిమ్మల్ని అడిగిన కార్మిక సోదరులనే 500 నుంచి ఒక 600-700 మందికి వచ్చింటాది అన్న అని. 500-600 మందికి ఒక్కొక్కరికి 10,000 రూపాయలు కదా ఇచ్చింది మీకు. 10,000 రూపాయలు ఒక బండి దొరికితే మీకు ఫైన్ ఎంత వేసినారు? దావలో ఆడన్నా నిలబడుకుంటా పోతే, అంటే రాంగ్ రూట్ కానీ ఏదన్నా పొరపాటు చిన్న తప్పిదం జరిగింటుంది. ఎవడు కూడా తప్పిదం చేయకుండా మానవ జన్మలో బతకలేడు. చిన్న చితగా మీలాంటి వాళ్ళు చేయడం అంటే కడుపు కూటి కోసం చేస్తుంటారు. ఆ తప్పులు జరిగితే ఎంత ఇచ్చినారన్న ఫైన్? ఫస్ట్ స్టార్టింగ్ 350. సంవత్సరానికి అట్లా దొరికితే 2-3 సార్లు దొరికితే మీ డబ్బు అయిపోతుంది. కనీసం ఇచ్చింది 500-600 మందికి, మీతో వసూలు చేసేది 5,000 మందికి వసూలు చేస్తాడు. చేస్తాడా? 5,000 బండ్లకు వసూలు చేస్తాడా? తీసుకునేడోడు తీసుకునేడోడు అని కూడా ఉంటుంది. 5,000 మందితో వసూలు చేస్తారు. మనకిచ్చింది తక్కువ, 10 రూపాయలు ఇస్తే మనతో వసూలు చేసింది 100 రూపాయలు చేసినారు. ఇంకా ఎక్కడ మనకు గవర్నమెంట్ ఇచ్చింది పేదోడికి? చెప్పండి మీరందరు, ఇస్తాందా? ఇవ్వడంలా. ఇంకా ఇటువంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నామన్నా తెలుసో తెలియకో ఒకసారి ఛాన్స్ అన్నారు, ఆ ఛాన్స్ ఇచ్చేసినాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి పెద్ద ఆయనకు భూపేష్ రెడ్డికి అఖండమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకొని రావాలా, Proddatur లో పెద్ద ఆయన మినిస్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఈ అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీకి, కార్మిక సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
శుభాకాంక్షలు, అలాగే నా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన త్రిచక్ర వాహనములు, మీరంతా రథసారథులు లాంటి వాళ్ళు, అంటే బాటసారులను గమ్యానికి చేర్చేవాళ్ళు. మీరైతే చాలా జాగ్రత్తగా వాళ్ళ గమ్యానికి చేరుస్తారు. కానీ మీరు ఆశపడింది అతను ఇస్తాను అన్న 10,000 కోసం. ఆ తర్వాత స్క్రూ దగ్గర నుండి టైర్ల వరకు అన్ని ధరలు పెంచారు, మెయింటెనెన్స్ పెరిగింది. కాబట్టి నేను చాలా తక్కువ మాట్లాడదలుచుకున్నాను. ప్రతి ఒక్కళ్ళ ఆటోలో 50 నుండి 100 మంది ఎక్కుతారు రోజుకు.
వాళ్లకు మీరు దయచేసి ఈ ప్రభుత్వం చేసిన అన్యాయాల గురించి మూడు ముక్కల్లో చెప్పి వాళ్లకు అర్థమయ్యేలాగా చాలా తక్కువ మాటల్లో ఎక్కువగా అర్థమయ్యేలా చెప్పి, మీరు తోలేది త్రిచక్ర వాహనమైన ద్విచక్ర వాహనం సైకిల్ మీకే ఓటు వేయాలని మీకు చేతనైనంత స్థాయిలో వివరించడానికే ప్రయత్నించండి. మీ ఆటోలో వేరే పార్టీ వాళ్ళు కూడా ఎక్కుతారు, వాళ్ళకు కూడా మంచి మాటలతో వివరించి చెప్పేలాగా చెప్పండి. మన పెద్ద ఆయనను గెలిపించడానికి ప్రయత్నించండి. సెలవు.
వచ్చిన ఆటో డ్రైవర్స్, ఓనర్స్, కార్మికులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు చాలా శుభ సంతోషం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, పేదలకు సంబంధించిన పార్టీ. జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అవకాశమని రాజధాని లేని రాష్ట్రం, మద్యపాన నిషేధం అని చెప్పినాడు. మద్యం ప్రియులకు 50 రూపాయలకు దొరికే కోటర్ బాటలు 170 రూపాయలు, 200 రూపాయలు అమ్ముతా ఉన్నాడు. భవన కార్మికుల రక్తాన్ని పీల్చుకుంటున్నాడు. ఎవరైతే బడుగు బలహీన పేద ప్రజలు ఉన్నారో వాళ్ళ మీద వినలేని భారం మోపుతా ఉన్నాడు. ఇళ్లలో చెత్త పన్ను వేసినాడు. 60 రూపాయలు, 70 రూపాయలు నెలకు చెత్త పన్ను, షాపుల్లో 300 రూపాయలు, అనేక రకాలైన పన్నుల ద్వారా డబ్బులు తీసుకొని కొంతమందికి మాత్రమే నవరత్నాల పేరుతో సహాయం చేస్తూ 11 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రం మీద అప్పు తీసుకుని వచ్చి మన మీద అప్పు భారం మోపినాడు. ఎక్కడ కూడా ఏ తాలూకాలో కూడా, ఏ జిల్లాలో కూడా, ఏ రాష్ట్రం, మన రాష్ట్రంలో ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. రోడ్లు లేవు, భవనాలు లేవు, బిల్డింగ్లు లేవు, సాఫ్ట్వేర్ కంపెనీలు లేవు, ఇండస్ట్రీలు లేవు. లాస్ట్కు మురికి కాలువలు కూడా బాగా చేయలేని పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రం కొట్టుమిట్టలాడుతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ Chandrababu నాయుడు గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా? ఈ అన్యాయాలు, అక్రమాలు జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉండే, మన Proddatur లో Rachamallu ప్రసాద్ రెడ్డి చేస్తూ ఉండే అక్రమాలు, అన్యాయాలు పోవాలంటే మళ్ళీ Chandrababu నాయుడు గారు రావాలా? 5 సార్లు ఎమ్మెల్యే, 10 సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉన్నాడు Varadarajula Reddy గారు. నీతికి మారు పేరు. అవినీతి ఎక్కడుంటే అక్కడ పాదం వేసి తొక్కేస్తాడు అని మన జిల్లాలోనే పేరు పొందిన వ్యక్తి Nandyala Varadarajula Reddy గారు, మీ అందరికీ తెలుసు. మీరు ఆది దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రంలో కానీ మన Proddatur లో కానీ మంచి పరిపాలన అందించే నాయకులు కావాలని ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి మీరందరూ రావటము చాలా సంతోషము. మీరు పెట్టుకున్న ఆశలు, మీరు పట్టుకున్న ఆశలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశలన్నీ నెరవేర్చేదానికి పెద్ద పాటు మేమంతా కూడా ఉంటాము.
రాష్ట్ర ప్రభుత్వము మీకు జరగాల్సిన న్యాయమైన కోరికలను నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సభా సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఎక్కడ కూడా ఎవరితో కూడా ఆర్టీఓలు కానీ, బ్రేక్ ఇన్స్పెక్టర్లు కానీ, పోలీసు వ్యవస్థ కానీ ఎవరైనా కానీ ఎటువంటి మీకు సమస్యలు పెట్టా మేమంతా మీకు అందుబాటులో ఉంటాము. మీరందరూ కూడా పెద్దాయన కోసము, పెద్దాయన ఎలక్షన్లు గెలిచేదాని కోసం పనిచేయాలని చెప్పి సభా సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసేందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మరొకసారి. ముఖ్యంగా 2019లో తెలుగుదేశం ప్రభుత్వంలో మన కార్మిక సోదరులందరికీ ట్యాక్స్ రద్దు చేయడం జరిగినది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో. కానీ 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో కార్మికులకు వాహనమిత్ర వేయడం జరిగినది. ఫస్ట్ సంవత్సరం 2020 సంవత్సరంలో వాహనమిత్రలో రాష్ట్రం మొత్తం 6 లక్షల చిల్లర మందికి ఉంటే 1 లక్ష చిల్లరకే ఆటో కార్మికులకే ఈ పథకం వర్తింపజేసినారు. మిగతా కార్మికులకి ఎవరికి ఈ పథకం వర్తించలేదు. ఎందుకంటే వాళ్లకు కొన్ని కారణాలు చూపించి వాళ్ళకి ఎత్తేసినారు. ఇప్పుడు గుడికి Proddatur లో ఎంతమంది కార్మికులకు వాహనమిత్ర పథకం వచ్చిందంటే ఎవరి దగ్గర దాన్ని లేనే లేదు, దాన్ని ఎంతమందికి వచ్చినది గుడికి లేదు. ఏమన్నా మనం ఎండిఓ ఆఫీస్ ఫోన్ చేసి అడిగితే ఇది స్కామ్లో స్కీమ్ అనే విధంగా చెప్తున్నారు. అంటే కార్మికులకు ఏది వర్తించాలన్నా గుడికి, పథకాలు వర్తించాలన్నా గుడికి ఈ ప్రభుత్వంలో వర్తించవు. గత స్కీమ్లో స్కామ్ జరిగింది అని చెప్తున్నారు. ఎండిఓ ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే ఆ స్కీమ్లో ఎంతమందికి ఉంది ఏం కథ అనేది వాళ్ళు కూడా చెప్పలేకున్నారు. ఇప్పుడు మనం పెద్ద ఒకటే కోరేది, రేపు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. తెలుగుదేశం ప్రభుత్వంలో నంద్యాల Varadarajula అని Proddatur తరపున అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని ఆయనకు ఒకే విన్నపం చేస్తున్నాం, రేపు పొద్దున ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని. ఆ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తే ఆటో కార్మికులందరికీ
నెంబర్ ఇవ్వాలా, మీ దగ్గర పంపించాలా?
ఈఎఫ్ఐ సౌకర్యం, హాస్పిటల్ సౌకర్యం, పెన్షన్ విధానం అన్నీ మనకు వర్తిస్తాయి. ఈ రేపు ప్రభుత్వం వస్తానే, 2024లో ప్రభుత్వం వస్తానే మన పెద్దానికి ఒక మెమరాండం ఇచ్చి ఆయన అసెంబ్లీలో మాట్లాడేటట్టు దీని మీద ఆటో కార్మికులు రాష్ట్రం మొత్తం మీద ఉన్నారు కాబట్టి వాళ్ళ తరపున, మన తరపున, అందరి తరపున, పెద్ద తరపున వినతి పత్రం ఇచ్చి మెమరాండం ఇచ్చి అది అసెంబ్లీలో చర్చించేటట్టు చేయాలని పెద్ద గారికి విన్నపిస్తున్నాము. అలాగే ఆటో కార్మికులకు నెక్స్ట్ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఇన్సూరెన్స్ అనేది చాలా భారమైంది. ఆ ఇన్సూరెన్స్ గుడికి తక్కువ చేసి లేదా ఆ ఇన్సూరెన్స్ గుడికి రద్దు చేసి ఎఫ్సికి పర్మనెంట్కు చలానా మాత్రమే కట్టించుకొని అవి బ్రేకింగ్ ఇన్సూరెన్స్ ఆఫీసులో చేసుకునేటట్టు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఈ ఆటో కార్మిక సోదరులందరూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి Proddatur ఎమ్మెల్యే అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నంద్యాల Varadarajula Reddy గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి Proddatur లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసేటట్టు మన ఆటో కార్మిక సోదరులందరూ కంకణం కట్టుకోవాలని, అలాగే నంద్యాల అలాగే పార్లమెంట్ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారి గుడికి అత్యధిక మెజార్టీ ఇచ్చి మనం గెలిపించుకోవాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పు సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ సమావేశానికి వచ్చిన హాజరైన ఆటో సోదరులు, కార్మికులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. రాష్ట్రంలోని పరిస్థితుల్లో, Proddatur పరిస్థితులను మీ అంతకు మీరు కొంత బేరీ చేసుకొని ఏ పార్టీలో ఉండి మనము అక్కడ ఉండే అభ్యర్థులను గెలిపిస్తే బాగుంటుందని ఒక మంచి ఆలోచనతో మీరందరూ ఇటువంటి నిర్ణయం తీసుకున్నందుకు ఆటో కార్మిక సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. మరి రాష్ట్ర పరిస్థితి తెలుసు, మీరు కూడా ఒక 20 సంవత్సరాల నుంచి రాజకీయాలు చూస్తున్నారు. హైదరాబాద్ నుంచి విడిపోవడము, విడిపోయిన తర్వాత మన రాష్ట్రము ఆంధ్రప్రదేశ్గా అమరావతిని ఏర్పాటు చేయడము, ఇవన్నీ జరుగుతూ ఉండబడినప్పటికీ కూడా మరి పరిస్థితులు మనకంత కార్మికులు కానీ అందరికీ ఎటువంటి ఆర్థికంగా మనం బాగుపడలేని పరిస్థితులు ఉంటున్నాయి. మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత పెద్ద ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం మనం. ఆర్థిక ఇబ్బందుల్లో ఉండబడిన రాష్ట్రానికి Chandrababu నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడని 2014లో ఆయనకు ఓట్లు వేసి ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఆయన అమరావతిలో కొంతవరకు రాజధాని నిర్మాణం కానీ, అన్ని చోట్ల డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, ఇరిగేషన్ కానీ అన్ని రకాల కొంత చేయడం జరిగింది. కానీ 2019 వచ్చేటప్పటికి ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు పాదయాత్రలో అందరినీ కలిసి ముద్దులు పెట్టి, చేతులు పెట్టి, ఇవన్నీ నెత్తిన చేతులు పెట్టి ఈ మాదిరిగా ఏదో ఉండడంపై రాజశేఖర రెడ్డి గారు పెద్దగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు, ఈయన కూడా అట్లనే చేస్తాడని ఒక మంచి ఆలోచనతో ఒక అవకాశమే ఒక అవకాశమే అంటే అందరూ అవకాశం ఇచ్చినారు. రాష్ట్రం అధోగతి పాలైపోయింది. 13 లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొని వచ్చి తినేసినారు. దానివలన ఎక్కడా రాష్ట్రంలో అభివృద్ధి చెందలే, ఏ ఒక్కటి కూడా ఏ ఒక రోడ్డును గుంతలు పూడ్చే పరిస్థితి లేదు, ఒక ప్రాజెక్టు కట్టే పరిస్థితి లేదు. ఏదైనా కూడా ఇరిగేషన్కు సంబంధించి, రైతులకు సంబంధించి ఒక ఎక్కడైనా ఏమాత్రం అభివృద్ధి అనేది లేనే లేదు. కొత్తగా రోడ్లు వేసే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మరొకసారి Chandrababu నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఒక మంచి ఆలోచనతో రాష్ట్ర ప్రజలందరూ కూడా కలిసి ఒక ఆలోచనకు రావడం జరిగింది. ఇప్పుడు బీజేపీతోనూ జనసేనతోనూ పొత్తు పెట్టుకొని తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు వచ్చినారు. మనలో విభిన్న అభిప్రాయాలు ఉంటుంటాయి. తెలుగుదేశం అభిమానులు ఉంటారు, జనసేన అభిమానులు ఉంటారు, బీజేపీ అభిమానులు ఉంటారు. వీళ్ళందరూ కలిసికట్టుగా మనం Proddatur లో అందరికీ అభ్యర్థి అయిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క నాకు టికెట్ వచ్చేదానికి, ఈ తెలుగుదేశం పార్టీలో అభ్యర్థిత్వం నన్ను ఖరారు చేసేదానికి మీ సహకారం ఎంతో ఉంది. పెద్ద ఆయనకు టికెట్ ఇస్తే బాగుంటుందని చాలామంది బలపరచడం జరిగింది. అదే మాదిరిగా ఐవీఆర్ సర్వేలు సెల్ ఫోన్లలో వచ్చినాయి. ఆ సర్వేలలో కూడా నా పేరే మీరందరూ బలపరిచిన కారణంగా మీ అందరి సహకారంతోనూ మీ అందరి అభిమానంతో నాకు తెలుగుదేశం టికెట్ రావడం జరిగిందని మీకు అందరికీ నమస్కారం చేసి తెలియజేస్తున్నాను. ఇప్పుడు పరిస్థితి, Proddatur పరిస్థితి అంతా చెప్పినారు కొంతమంది మన వాళ్ళు. మురళి ఎక్కువగా చెప్తాడు, కాబట్టి ఈ పరిస్థితులన్నీ వాస్తవ పరిస్థితుల్లో మీకు అందరికీ తెలుసు. ఎక్కడ కూడా ప్రజలకు అందుబాటులో ఉండడం కానీ, ఆయన ఏదో చెప్పింది ఒక్క మాట కూడా నిలబెట్టుకోవడం కూడా లేదు. ఒకసారి చెప్పినాడు, 2 సెంట్లలో ఇల్లు కట్టించి ఇంటి బియ్యం చెవులు పట్టా ఇవ్వకపోతే నేను ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పినాడు. ఎప్పుడు ఎవరికైనా ఇచ్చినారా ఒకటేనా? ఏమి ఇవ్వలే. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కాడికి వచ్చి నేనేదో సబ్ రిజిస్ట్రార్ డబ్బు తీసుకుంటాను అని అమ్మ దగ్గర పోయి గొడవ చేసిన తర్వాత మళ్ళీ ఒక వారానికి ఆయన వచ్చి ఆడ ఆయన సేపు ఆఫీసులో కూర్చొని మాట్లాడి బయటకు వచ్చి కింద కూర్చొని, అయ్యా నా ఆస్తి అంతా కూడా 1000 కోట్ల రూపాయలు అంటున్నారు, 150 కోట్లు ఇచ్చి తీసుకోమని చెప్పినాడు. నిజమే విన్నారా మీరందరూ కూడా? 150 కోట్లు ఇచ్చి తీసుకోమన్నారు. 2019 ఎన్నికల్లో ఆయన ఆస్తి 101 కోటి 30 లక్షల రూపాయలని చూపించినాడు ఎన్నికల అఫిడవిట్లో. అదే రోజు అప్పు 1 కోటి 60 లక్షలు చూపించినాడు. అప్పటికే 30 లక్షల రూపాయలు అప్పులో ఉన్నాడని చూపించడం జరిగింది, రికార్డెడ్గా ఉంది అది. మళ్ళీ అంతలోనే ఈ 4 సంవత్సరాల 6 నెలల్లోనే 150 కోట్లు ఎట్టొచ్చింది ఆయనకు? ఇప్పుడు కూడా 3 కోట్ల రూపాయల ఆస్తి చూపించినాడు. మొన్న నామినేషన్ చేసిన దాంట్లో అప్పు కూడా చూపించినాడు. ఆయన భార్యది ఆయన అప్పు కలిసి అంత ఇంచుమించు 2 కోట్ల మిగులు ఉన్నాడు. ఈ డబ్బులంతా ఎక్కడ పోయినా ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ప్రజల ఆస్తి, మనందరి సొమ్ము. ప్రభుత్వాన్ని దోచుకున్నారు. ఆటో సమస్యలు పోలీసుల ద్వారా దండిగా ఉంటుంటాయి. అదే మాదిరిగా ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్లు వీళ్ళ ద్వారా కూడా ఉంటుంటాయి. కాబట్టి మీరు అందరితో ఒకసారి సమావేశమయ్యి మీరందరి సమస్యలు ఎట్లయితే మీకు బాగా మంచిగా ఉంటుంది, మీకు ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఉంటాయనే సమస్యలను కొంతవరతో ఒక కమిటీ ఉంది కదా, మీరు కూడా ఇప్పుడు చైర్మన్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, వీళ్ళతో అందరితో మాట్లాడిన తర్వాత మీ సమస్యల పరిష్కారం కోసము సంబంధిత అధికారులను పిలిపించి మాట్లాడి ఎక్కడ కూడా మీకు ఇబ్బంది లేని పరిస్థితుల్లో Proddatur పట్టణంలో మీరు ఆటోలు నడుపుకునే దానికి ఎక్కడ కూడా ఇబ్బంది లేని పరిస్థితుల్లో అధికారులతో మాట్లాడతాం. ఈరోజు మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఆకర్షితులై ఇక్కడ తెలుగుదేశం పార్టీలో చేరిన మీకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా చేతులెత్తి ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మా Proddatur పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, యుద్ధానికి మేమంతా సిద్ధం పెద్దాయన. మమ్ము కడుపులోన పెట్టుకొని చూస్తావు పెద్దాయన, గడప గడపలోన పసుపు అయితావు పెద్దాయన.
Proddatur కంటి రెప్ప కాపాడ కదిలినావు, నిస్వార్థ సేవ తప్ప ఇంకేది కోరుకోవు, నువ్వు ఎదురులేని ప్రజానేతవు. సమరాన దూకినాడులే వరదన్నా, నీ సైన్యమై ఉంటమే వరదన్నా, చంద్రన్న అండ ఉన్నది వరదన్నా, జయబేరి మోగుతాదిలే
13వ తారీఖున జరుగుతుంది. మనమందరము మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మీ బంధువులు కానీ మన మాట వింటారనే వాళ్ళందరిలో కూడా మీ వీధుల్లో కానీ ప్రతి ఒక్కరికి చెప్పి సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యే ఎంపీకి అభ్యర్థికి 2 ఓట్లు వేసి మరి 20 రోజులు మీరు కష్టపడితే నేను మీకు 5 సంవత్సరాలు అండగా ఉంటా. కరెక్టేనా? కరెక్ట్. ఒక 20 రోజులు కష్టపడండి, మళ్ళీ 5 సంవత్సరాలలో మీకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా నేను ఉంటాను. నన్ను వచ్చి కలిస్తే ఆ ఇబ్బందులు పరిష్కారం చేద్దాం. అందరికీ నమస్కారం.
నంద్యాల Varadarajula గారి నాయకత్వం, నంద్యాల Varadarajula గారి నాయకత్వం, Chandrababu నాయుడు గారి నాయకత్వం, Chandrababu నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, నంద్యాల Varadarajula గారి నాయకత్వం.
పెడతాడు గుండె నిండా దండం. అర్ధరాత్రి పదైన అన్నా అంటే కదిలి వస్తాడు, ఒక్క ఫోను కాలే దూరం. చల్ కదంబ.